Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరినీ అడిగానని చెప్పండి. నేను వచ్చేసి కొంచెం కామెడీగా ఉంటుందని చెప్పేసి ఈ ఫేస్తో అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఎవరు కూడా బ్యాడ్గా అయితే కామెంట్ చేయకండి, కొంచెం కామెడీగా ఉంటుంది. అండ్ ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. చాలామంది అయితే ట్రై చేస్తున్నారు కదా ఈ ఫేసెస్ అయితే, అందుకే నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూస్తున్నాను, సరేనా ఫ్రెండ్స్? ఇంకేంటి ఫ్రెండ్స్ మరి విశేషాలు? ఇంట్లో అందరూ ఏం చేస్తున్నారు? ఇంట్లో అందరూ బాగున్నారు? నేనైతే ఇప్పుడైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. టుడే వచ్చేసి ఇంట్లో అయితే పప్పు అయితే ప్రిపేర్ చేయబోతున్నాను కదా. అండ్ ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, సరేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఈరోజు పప్పు వండడం కోసం అయితే ఇదిగోండి పప్పు అయితే క్లీన్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. పెసరపప్పు అయితే వండబోతున్నాను. నెక్స్ట్ చూస్తున్నారు కదా, మొత్తం డబ్బాలన్నీ కూడా ఖాళీగా అయితే ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా ఫినిష్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ అయితే మొత్తం అన్నీ కూడా తెచ్చుకోవాలి సరుకులు ఇంట్లోకి. ఏయో కొన్ని కొన్ని అయితే అలా ఉన్నాయి, చాలా మట్టుకు అయితే ఇంట్లో అన్నీ కూడా ఫినిష్ అయితే అయిపోయినవి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బ్యాక్ సైడ్ మొత్తం అన్నీ కూడా కొన్ని కొన్ని సామాన్లు అయితేనే ఉన్నాయి. మీకు ఆల్రెడీ అయితే చూపించాను. మ్యాక్సిమం అన్నీ కూడా ఫినిష్ అవుతాయని. మళ్ళీ అయితే ఇంట్లోకి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తెచ్చుకోవాలి. మనం ఇంకా అలా వాడుతూ ఉన్నప్పుడు అలా అయిపోతూ ఉంటాయి కదా ఇంట్లో అన్ని సామాన్లు కూడా. ఇప్పుడైతే మళ్ళీ అయితే ఈవినింగ్ అయితే మా హస్బెండ్ అయితే ఇవన్నీ కూడా తీసుకుని అయితే వస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు అయితే చూపించాను కదా, పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అండ్ దిహాన్ వచ్చేసి డాడీతో అయితే బయటకు అయితే వెళ్ళాడు ఫ్రెండ్స్, ఇంట్లో అయితే లేడు. నేనైతే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకేం ఫ్రెండ్స్ మరి విశేషాలు? క్లైమేట్ ఎలా ఉంది మీ ఊర్లో? ఇక్కడ వచ్చేసి కొంచెం గాలి అయితే విపరీతంగా ఉంది, రైన్ అయితే లేదు, గాలి అయితే విపరీతంగా ఉంది. అండ్ మనకి ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి అయితే క్లైమేట్ కూడా చాలా కూల్గా అయితే చాలా అవసరంగా ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఫస్ట్ టైం నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, సరేనా ఫ్రెండ్స్? అండ్ మీకైతే చూపించాను కదా ఫ్రెండ్స్ లాండ్రీ బ్యాగ్. ఇది వచ్చేసి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంట్లో అయితే మనం క్లాత్స్ ఉతికిన తర్వాత ఎంత మడతెట్టి పక్కన పెట్టినా సరే మనకైతే ఇంట్లో చిరాకు అయితే అయిపోతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క లేడీస్ కూడా ఇది ఫేస్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే క్లాత్స్ మనం ఎంత నీట్గా పెట్టుకున్నా సరే అవైతే మళ్ళీ అయితే పక్కకి చిరాకు చిరాకు అయితే ఉంటాయి. అందుకని చెప్పేసి నేను ఎంత నీట్గా చేసినా ఇంక ఇల్లు అంతా కూడా చిరాకు అవుతుందని చెప్పేసి ఆ లాండ్రీ బ్యాగ్స్ టూ అయితే తీసుకున్నాను నేను. ఇంకా మేము ఏది తీసి పక్కకు పెట్టినా లేదంటే ఏమైనా చిరాగ్గా ఉన్న క్లాత్స్ ఇంకా ఏవైనా కొంచెం పక్క పక్కన ఉన్న అవన్నీ కూడా ఇంకా అందులో అయితే పెట్టేసుకుంటున్నాము. దానివల్ల అయితే కొంచెం నీట్గా అయితే అనిపిస్తుంది. ముందుటి కన్నా కొంచెం అంత ఎక్కువ నేనైతే చెప్పట్లేదు, బట్ ముందుటి కన్నా కొంచెం అయితే బెటర్ ఫీలింగ్ అయితే నాకైతే వచ్చింది. నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి, సరేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి మీకైతే ఒకటైతే చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, వీడియోస్ చేయడం వల్ల చాలామంది అయితే మంచిగా అయితే ఎంకరేజ్మెంట్ అయితే ఇస్తున్నారు. బట్ కొంతమంది అయితే డిస్కరేజ్ చేసే వాళ్ళు డిస్కరేజ్ చేస్తూనే ఉంటారు. బట్ మనం అవన్నీ కూడా పట్టించుకోకూడదు. ఎందుకంటే ఒకరు బాగుపడితే ఒకరు చూడ చూడడం అంత ఈజీ కాదు కదా. చాలామంది అయితే అలా అయితే చూడలేరు. నేను వీడియోస్ చేస్తుంటే కొంతమంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే బయట వాళ్ళు అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు. కొంతమంది అయితే ఉన్నారు ఫ్రెండ్స్, నా మైండ్లో అయితే రన్ అవుతున్నారు కొంతమంది. వాళ్ళైతే వీడియోస్ చేయరు, ఒక పని చేయరు, ఏమీ చేయరు. చేస్తున్న వాళ్ళని మాత్రం ఎత్తి చూపడం అయితే బాగా తెలుసు. బట్ వీడియోస్ చూసి బాబోయ్ వీళ్ళు చూడు ఇంక ప్రతిదీ షేర్ చేసుకుంటారు అండ్ ప్రతిదీ గ్రాండ్గా చేసుకుంటారు, ఏమీ లేకపోయినా ఇంకా అలాగా ఇలాగా అని చెప్పేసి బోల్ బోల్ ప్రకారాలు అయితే రప్పిస్తూ ఉన్నారు. బట్ ఎనీవే మీరు అనుకునే కొలది నేనైతే ఇంకా చేస్తూనే ఉంటాను. మీ ఏడుపులే మాకు దీవెనలుగా నేనైతే తీసుకుంటాను. మీరు ఎంత ఏడ్చినా మాకు అంత దీవెనగా నేనైతే ఫీల్ అవుతాను. వీడియో చూస్తూ ఆనందపడుతూ లైక్ చేసి షేర్ చేసి అండ్ కమెంట్ చేసి వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరపు నుంచి చాలా హ్యాపీగా నేనైతే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కొంతమంది లైక్ చేయకపోయినా వీడియోస్ చూస్తారు, నార్మల్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది అయితే అలా కాదు, అన్నీ నాకే కావాలి, వీళ్ళు ఇలాగా అలాగా అని చెప్పుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే ఫ్రెండ్స్, మీరు ఎన్ని అనుకున్నా నా పని నేను చేసుకుంటాను, నా వీడియోస్ నేను చేసుకుంటాను, నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, సరేనా? మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. హలో గాయస్, ఫైనల్గా వచ్చేసి ఇదిగోండి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇదిగోండి వేడి వేడిగా రైస్ అండ్ పప్పు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఫైనల్గా వచ్చేసి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాను. ఇంకేం ఫ్రెండ్స్ మరి నేను ఇందాక చెప్పిన టాపిక్ కోసం అయితే ఎవరు కూడా నెగిటివ్గా అయితే తీసుకోకండి. ఎందుకంటే నేను కొంతమందిని ఉద్దేశించి మాత్రమే అన్నాను. బట్ నా సబ్స్క్రైబర్స్ని నాకు సపోర్ట్ చేసే వాళ్ళు నేనైతే ఎప్పుడు ఏమీ అనట్లేదు. బట్ నాకు కొంచెం బాధగా అనిపించింది కాబట్టి నాకు కొంచెం నెగిటివ్గా నాతో బిహేవ్ చేసే వాళ్ళ గురించి అయితే మొత్తం అంతా మీకు అయితే చెప్పాను. బట్ మిమ్మల్ని ఎవరిని కూడా నేనైతే ఏమీ అనట్లేదు ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Me support ఇలాగే మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఏంటంటే కొంతమంది ఉంటారు కదా బ్యాడ్గా బిహేవ్ చేసేవాళ్ళు, వాళ్ళ కోసం అయితే నేనైతే చెప్పాను, అంతకు మించి ఇంకేమీ కాదు. సరేనా ఫ్రెండ్స్? సరే ఫ్రెండ్స్, లంచ్ వచ్చేసేస్తున్నాను. లంచ్ చేసాక మళ్ళీ షేర్ చేస్తాను, ఓకేనా? హలో గైస్, ఇప్పటి వరకు చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఏదో సరదాగా కామెడీగా అలా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే తీసాను. వీడియో ఎలా అనిపించింది ఫ్రెండ్స్? వీడియో మీకు అయితే నచ్చిందని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే కొన్ని కొన్ని టాపిక్స్ అన్నీ కూడా మీకు అయితే చెప్పాను కదా, అవి ఎవరు కూడా సీరియస్గా తీసుకోకండి. నేను కొంతమంది ఉద్దేశించి మాత్రమే చెప్పాను. సరేనా ఫ్రెండ్స్? మరి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను. మరి మీ రాయల్ రమ్య. Bye bye.